Jagtial జిల్లా కేంద్రంలోని భక్త మార్కండేయ ఆలయ 48వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తుండగా వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఉదయం 8 గంటలకు ఆలయంలోని గాయత్రి అమ్మవారికి పంచామృతాభిషేకాలు, పూజాకృత్వంలో ఆలయ అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, వేద పండితులు తిగుళ్ల విశ్వశర్మ, రుద్రాంగి గోపాలకృష్ణ నిర్వహించారు. అనంతరం అమ్మవారికి పలు పుష్పాలతో చక్కగా అలంకరించి మంగళహారతులు సమర్పించారు. ఈ సందర్భంగా గణపతి హవనం నిర్వహించారు. అనంతరం విచ్చేసిన భక్తులు స్వామివారి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా సాయంత్రం పూలోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు.
స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆర్థిక తాపత్రయ నివారణ నివారణాది నవగ్రహాః శుభ సర్వకార్యేషు సన్నిధాయ ఓం కలశస్య ముఖ్యం తస్యోపరి కలశం నిధాయ ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రత్నసమాద్వీపా వసుంధర ఋగ్వేదోధార సామవేదోధర్వణః అంగైషదైరాస్సర్వే కలశం పరమాశ్రితాః అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతికారకాః గంగే చ యమునే చైవ గోదావరి
మే ద్రవిణం చ మే గంధార మే శంసార మే క్షేమ గాయత్రీ దేవతాభ్యో నమః. పయస్నానం సమర్పయామి. ఆపో జనయతా జనః
విశ్వరస్సోమకృష్ణయో మధ్యేరామందోకాశం జిషక్షరే కృతమస్వయోజర్ధురే
వాజస్య సంఘతే స్వాహా ఘృతం వృషభవక్షి హవ్యం
మధువాతారిదారే మరుక్షరంతి సింధవః వస్తు సూర్యః స్నానం సమర్పయామి శుద్ధోదక స్నానం సమర్పయామి దేవాః.
అవధారాతాత్
సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
వాఙ్మయస్త్వం చిన్మయః
త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
సచ్చిదానందాద్వితీయోऽసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి
సర్వం జగదిదం త్వయి లయమేష్యతి.
సర్వం జగదిధంద్రయః ప్రత్యేతి
త్వం కాలత్రయాతీతః
త్వం మూలాధారాస్థితోऽసి నిత్యం
త్వం శక్తిత్రయాత్మకః.
మాం యోగినో ధ్యాయంతి నిత్యం
త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరో చకారపూర్వరూపం
నారూపం అకారో మధ్యమరూపం
అనుస్వారస్య
రక్తవాససం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యు
లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయ
సర్వవిఘ్నేర్న బాధ్యతే
సర్వతః సుఖమేదతే.
సభుక్తమః పాపాత్ప్రముచ్యతే సాయమదే
ప్రాతరది తమదర్వశీర్షమశిష్యాయ నదేయం పతి
యో సహస్రావర్ధనాదియం కామమధీయతే
విద్యావాన్ బ్రహ్మాధ్యావరణం విద్యాత్ యో దూర్వాంకురైర్యజతి
న బిభేతి కదాచనేతి స వయశ్రవణోపమో భవతి స యశోవాన్ భవతి దధతి
యో లాజైర్యజతి సమే సవాంఛితఫలమవాప్నోతి
యత్సాజ్య సమిద్వర్షయతి
స సర్వం లభతే స సర్వం లభతే.
అష్టో బ్రాహ్మణాం సమ్యగ్రాయ
అక్షభిర్యజత్రాః
त्रैरङ्गैस्तुष्टुवागं स्वस्त्यनोभिः
యశేమ దేవహితం యదాయుః
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः आयता
స్వస్తి నః విరాజోదిపూరుషః
जातो अभ्यतिष्ठत
పశ్చాత్ భూమిమతో పురః
यत्पुरुषेण हविषा
దేవా యజ్ఞమతన్వత
वसन्तो अस्यासीदाज्यम्
గ్రీష్మయిద్మశ్చరద్దవిహాః
देवायद्यज्ञं तन्वाना तं यज्ञं बर्हिषि प्रोक्ष ओरोदरस्य यद्वैश्यः
అబధ్నన్ పురుషం పశుం కృతవా పద్భ్యాగుంశో
ताभ्या आसीदन्तरिक्षो
శ్రీష్ణోద్యౌ వేదసః
तिष्ठन्ति वेदसः देवेभ्य आदपदे देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यः जातवेदो लक्ष्मीर्मे भजतो लक्ष्मीर्मे नश्यतु मनसः कामं भवकर्दमा आवह जातवेदो लक्ष्मीमनुपगामिनीः यस्यां संभवे मां भजस्व पद्माक्षि येन श्रियमेश्वरी चन्द्रसूर्याग्निसर्वाभा वायुर्धनं सूर्योधनं वसुः इन्द्रो बृहस्पतिर्वरुणं धनमश्नुते सोम ददातु सोमिनः क्रोधो न च मात्सर्यं न लोभो नाशुभामतिः
దేవానాం పురోహితః జాతవేదో లక్ష్మీర్మే భజతో మనసః కామభవకర్దమా కామః జాతవేదో లక్ష్మీమనుపగామిని మాం భజస్వ పద్మాక్షి येన చంద్రసూర్యాగ్ని సర్వాభా ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే దదాతు సోమినః భవంతి కృతపుణ్య
एकदा ब्रह्मणमुपहरति
ఏకదైవ యజమాన ఆయుష్ేంద్రో దదాతి.
जगदम्ब विश्वपालिनी माता की।
మనుష్యేభ్యో ఓం నమో రుద్రాయ
మదంతు. ఓం శాంతి
ఓం నమస్తే
ధన్వనే బాహుభ్యాముదతే నమః.
యాతైషు శివతమా శివం బభూవ చేదనో.
శివాయ రవ్యాయ తవ తయారో.
48వ వార్షికోత్సవం సందర్భంగా దీక్ష స్వీకారం, దేవతా ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. నిన్నటి రోజున స్వామివారికి గణపతి హవనం జరిగింది. మరియు సాయంకాలం స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎంతో అద్భుతంగా జరిగింది. ఈరోజు స్వామివారికి స్థాపిత పూజ చేసి గాయత్రి మాత యొక్క అభిషేక కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు ఈ గాయత్రి మాత అభిషేక కార్యక్రమం అయిపోయిన తర్వాత సాయంకాలం కూడా డోలోత్సవం ఉంది. మళ్ళీ అన్నదాన కార్యక్రమం కూడా ఉంది సాయంకాలం. మరియు రేపు కూడా స్వామివారి యొక్క కార్యక్రమం పొద్దున స్థాపిత దేవతా పూజలు జరుగుతాయి. అట్లనే హవనం జరుగుతుంది. ఆదివారం నాడు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ 5 రోజుల కార్యక్రమం ముగుస్తుంది. కావున భగవద్ బంధువులందరికీ ఈ మీడియా వారు మీరు ఇక్కడికి వచ్చి చూడలేకపోయినా చూస్తున్నారు కాబట్టి మీడియా వారందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరియు లోకా సమస్తా సుఖినో భవంతు. ముక్తా విద్రుమ హేమనీల ధవళఛాయైర్ముఖై స్త్రీక్షణై ముక్తా విద్రుమర్తపటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశాం శంఖం చక్ర మదారవిందయుగళం హస్తైర్మహంతి భజే. శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రాజాది రామచంద్ర భగవాన్.